శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. లక్ష్మీం తనోతు నితరాం ఇతరానపేక్షం అంఘ్రిద్వయం నిగమశాఖిశిఖాప్రవాళం హైరంబమంబురుహడంబరచౌర్యనిఘ్నం విఘ్నాద్రిభేదశతధారధురంధరం నః. hindutvam tv ఇది క్రొత్తగా ప్రారంభిస్తూ ఉన్నటువంటి ఒక ప్రసార మాధ్యమం. అయితే హిందూ ధర్మం అన్నది ఇది ఆధునికంగా వచ్చినటువంటి పేరు అయినప్పటికీ కూడా హిందుత్వము అనేది సనాతన ధర్మమునకు ఆధునికమైన పర్యాయ పదం. ఇది సనాతన ధర్మము వేదములో ఏదైతే చెప్పబడిందో సర్వ ప్రాచీనమైనటువంటి వాంగ్మయము వేదము. వేదము ఎవరూ రాయలేదు. వేదము ఈ అనంతమైనటువంటి ఆకాశమండలములో శబ్దస్వరూపమై మనకు సంప్రాప్తించినది వేదము. వేదములో చెప్పబడని ఒక అంశమంటూ ఈ భూమండలములో కాదు, ఏ మండలములో కూడా లేదు. అంత సర్వసమగ్ర జ్ఞాన విజ్ఞాన సర్వస్వము వేదము. ఆ వేదము ధర్మస్వరూపము. వేదములో అఖిల ధర్మములో హి వేద, వేదములో అఖిల ధర్మ అన్నాడు. అందువల్ల వేదము ధర్మము ఒకదానికొకటి రెండు అంతరాత్మలు ఒకదానికొకటి. అదేవిధంగా ఆధునిక కాలంలో ఈ సనాతన ధర్మమును హిందుత్వము అంటున్నారు. అటువంటి హిందుత్వం అంటే వేద ధర్మ ప్రతిపాద్యమైన ఏ ధర్మముందో ఇది ఎక్కడుందయ్యా ఈ ధర్మము? మన మానవుడు నిద్రలేవటం మొదలుకొని నిద్రలేవటంలో ఉన్నది, దంతధావనములో ఉన్నది, స్నానములో ఉన్నది, పానములో ఉన్నది, భోజనములో ఉన్నది, బహిరంగ వ్యవహారములలో మాటలలో ఉన్నది, చేష్టలలో ఉన్నది. మానవుడు సర్వమానవాళికి ఇది ప్రతి పనిలో ఆవరించి ఉన్నదే అదే ధర్మము వేదము. వేదము ఎప్పుడు నీ కోసము, నా కోసము, పక్కింటి వాడి కోసము, ఎదురింటి వాడి కోసము, ఈ దేశం కోసమని చెప్పబడలేదు. సర్వమానవాళికి వేదము అనేది అన్వయింపబడుతుంది. అటువంటి విశాలమైన దృక్పథముతో, ఎందుకంటే వేదం పుట్టిన నాడు, వేదం ఉన్ననాడు వేదం పుట్టుక అన్నది లేదు. యస్య నిశ్వసితం వేదాహ అన్నారు. పరమేశ్వరుని యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసములే వేదములు అన్నాడు.
అందువల్ల దానికి పుట్టుక అంటూ లేదు, అనాదిగా ఎప్పుడో ఉన్నది. ఉన్నది కాబట్టే ఋషులను ద్రష్టలు అన్నారు, మంత్రమును చూచారు అన్నారు. అనంత ఆకాశ మండలములో శబ్దస్వరూపమైనటువంటి వేదమును విశ్వామిత్రుడు వంటి మహర్షులు గాయత్రిని దర్శించినట్లుగా అనేక మహాత్ములైన ఋషులందరూ దర్శనం చేశారు వేదములను. ఆ శబ్దరాశిని మనకు వేదమనోచ్చార్య ఆచార్య అంతేవాసిన మనుషాస్తి అని గురువు చెప్పగా మళ్ళీ కుమారుడు శిష్యుడై ఇలా వేద పరంపర, అందుకని శృతి అని దానికి పేరు. అటువంటి వేదమే, ఆ వేదములోని ధర్మమే హిందుత్వం అన్నది. ఈ హిందుత్వం అన్న టీవీ ఇప్పుడు మన ధర్మము ప్రపంచానికి పనికి వచ్చేది, ప్రపంచానికి మూలమైనటువంటి హిందూ ధర్మం. అందుకే భారతదేశాన్ని అందుకనే మన ప్రభుత్వాలు, మన కేంద్ర ప్రభుత్వము, మోడీ గారు వీళ్ళందరూ దేనికి తపన పడుతున్నారు? మన ప్రభుత్వాలు, మన ఋషులు, మన వేదాలు, మన ధర్మాలు, మన ప్రవాచకులు అందరూ దేనికి తపన పడుతున్నారంటే మళ్ళీ భారతదేశము యొక్క గౌరవమును, ఒక విశ్వభారతమును విశ్వగురువుగా యథాపూర్వ స్థితి మళ్ళీ ఈ దేశానికి ఉన్నది. దానికోసమే మనం అందరం పాటుపడుతున్నాం. ఎవరు ఛానల్ పెట్టినా, ఎవరు ఏ పని చేసినా, ఎవరు ప్రవచనం చేసినా, ఎవరు ఇంటి ముందు ముగ్గు వేసినా, ఎవరు పండుగ చేసినా, ఎవరు పచ్చతోరణం కట్టినా, ఇవన్నీ సనాతన హైందవ ధర్మములోని అంతర్భాగాలే. అటువంటిది చెప్పటానికే ఈ మహేష్ ధీరా గారు ఈ హిందుత్వం అనేటువంటి టీవీని ప్రారంభం చేస్తున్నారు. పవన్ కుమార్ గారు వారితో పాటు వచ్చారు. వీళ్ళని నేను ఆశీర్వదిస్తున్నాను. హిందూ ధర్మము అంటే దేవుడు, దైవము, పరమేశ్వరుడు, విష్ణువు, ఎన్ని పేర్లన్నా పెట్టుకోవచ్చు. ఈ ధర్మమే, ఎందుకంటే ధర్మో రక్షతి రక్షితః. మనం ఎప్పుడైతే ధర్మమును పాటిస్తామో ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది. ఇటువంటి విషయాలను జనములోకి తీసుకోపోవడానికి వాళ్ళ వంతు ప్రయత్నము వాళ్ళు చేస్తున్నారు. ఈ ప్రయత్నము సఫలమగుగాక, విజయవంతమగుగాక, లక్ష్మీప్రదమగుగాక, పదుగురికి ఇది ఈ దీని యొక్క ఫలములు అందుగాక అని నేను ఈ hindutvam tv ఎవరైతే ప్రారంభిస్తున్నారో మహేష్ గారు, ఆయనతో ఉన్నటువంటి ఈ బృందమునంతా కూడా నేను ఆశీర్వదిస్తున్నాను. అవధాన సరస్వతీ పీఠ నిలయ అయినటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి శ్రీచక్రరాజ నిలయ అమ్మవారు వీరిని అన్ని విధములా కటాక్షించుగాక. జయోస్తు.